ఇది యుఎస్లో పటేల్ షాప్ అన్నమాట. ఇక్కడ మనకు అన్నీ దొరుకుతాయి, ప్రతి ఒక్కటి, ఇది అది అని కాకుండా ప్రతి ఒక్క ఐటమ్ అన్నీ దొరుకుతాయి. మనమైతే ఇక్కడ వేరు వేరు షాపుల్లో చూస్తాం కదా, ఇక్కడ అవసరం లేదు, ప్రతిదీ ఈ షాప్లో దొరుకుతుంది. చూడండి, ఇక్కడ ఒక ఆటో పెట్టారు మన హైదరాబాద్ లాగా చూస్తే. చూడండి, ముందుకు రాగానే గణనాథుడు, ఓం గణేశాయ నమః. చూడండి, ఇక్కడ దొరకని ఐటమ్ అంటూ ఉండదన్నమాట, ప్రతి ఒక్క ఐటమ్ ఉంటుంది. మన సేమ్ మన హైదరాబాద్లో లాగానే, ఇండియాలో లాగానే. చూడండి, కూరగాయలు, అన్ని రకాల కూరగాయలు, బెండకాయలు, బెండకాయలకు ఒకటి ఉంటుంది ఇక్కడ. బెండకాయ కనుక వెనకాల గిల్లితే ఫైన్ వేస్తారు అట్లా. చూడండి, కూరగాయలు, క్యాప్సికమ్ అన్నీ, ఎల్లిగడ్డలేమి ఇట్లా కట్టి పెడతారనమాట. 5 5 5 5 ఒక్కొక్క దాంట్లో అలా కడతారు. చూడండి, క్యాప్సికమ్ కలర్స్ కలర్స్లో ఎట్లా ఉన్నాయో, ఎన్ని కలర్స్ ఉన్నాయో చూడండి అన్నీను. చూడండి, బీట్రూట్ కూడా 2 కలర్స్ ఉంది, పర్పుల్ కలర్. పల్లీలు చూడండి, కలమంద కూడా అమ్ముతారు అక్కడ. కలమంద $1, డాలర్ అంటే 80 రూపీస్కు ఒక కలమంద పీస్. సోరకాయలు కూడా అంతే, సోరకాయలు కూడా గోరు పెట్టి గిల్లితే ఫైన్. కందికాయలు చూడండి, ఇవి మన నాటు కందికాయలు. ఇవేమో చూడండి పింక్ కందికాయలు, ఇవి ఎక్కడ చూడలేదు నేను. పసుపు కొమ్ములు. ఇవి చూడండి వెరైటీ టమాటా. ఈ టమాటాలు ఇప్పుడు మనకి ఇక్కడ ఇండియాలో కూడా దొరుకుతున్నాయి, నేను చూశాను. చూడండి, ఈ టమాటాలు మనం ఎక్కడ చూడము ఆల్మోస్ట్, అదనమాట. కొబ్బరికాయలకు ఒకటి ఉంటుంది చూడండి, ఇక్కడ జుట్టు ఉండదు, జుట్టు లేనివేమో తక్కువ రేటు ఉంటాయి. ఇంకా పక్కన జుట్టు ఉన్నాయి ఉంటాయి చూసారా, చూడండి పక్కన జుట్టు ఉన్నాయి. ఇవి మనకు అక్కడ 350 400 ఒక్క కొబ్బరికాయ మనకు. చూడండి, చూడండి పొటాటో చూడండి, ఆలుగడ్డ చూడండి ఏ కలర్లో ఉందో, రెడ్ కలర్ ఉంది. ఇలాంటివన్నీ వెరైటీ వెరైటీవన్నీ అక్కడ నేను చూశాను. చూడండి బ్రోకలీ, ఎల్లిపాయలేమో ఇలా బాటిల్స్లలో ఒలిసి పెడతారు. ఈ బ్రోకలీ ఆరోగ్యానికి చాలా మంచిది. అరటిది చూడండి, గుమ్మడికాయలు. నాకు డబ్బులు ఎక్కువనే కానీ ప్రతి ఒక్క ఐటము దొరుకుతుంది మనకి ఇక్కడ, ఏది దొరకదు అనేది లేదు. చూడండి క్యాబేజీ చూడండి ఏ కలర్లో ఉందో అది. చూడండి ఉల్లిగడ్డలు, 3 గడ్డలు అయితే 1 కేజీ అవుతాయి, అంత దొడ్డుగా ఉంటుంది. చిన్నది మాత్రం చూడాలన్నా దొరకదు, అంత పెద్ద ఒక గడ్డ కోసుకొని కొంచెం ఫ్రిడ్జ్లో దాచుకుంటారు. చూడండి కరివేపాకు చూడండి, అలా ప్యాక్ చేసి పెడతారు. అది $1, డాలర్కి ఎంత కొంచెం వస్తుందో చూడండి, చిన్న ప్యాకెట్, అది $1. కొత్తిమీర అన్నీ ప్రతి ఒక్క ఐటెం దొరుకుతుంది. ఇది బేకరీ ఐటమ్స్ మొత్తం. చెప్పాను కదా, షాప్లో దొరకందంటూ లేదు, ప్రతి ఒక్క ఐటము దొరుకుతుందన్నమాట.
చూడండి ఇక్కడ అన్నీ మళ్ళీ ఉల్లిపాయలు. ఇక్కడ చూడండి ఫ్రోజన్ చపాతీలు, చట్నీసు, పులిహోర, కర్రీస్, పైన లడ్డూలు, మన ఇండియన్ లడ్డూలు, కర్రీస్ కూడా చూడండి అన్నీ. ఇంకెక్కడ ఇందులోకి పోతే మనం బయటికి వెళ్ళే పని లేదు, అన్నీ మనకి ఇక్కడే దొరుకుతాయి అన్నమాట. ఇంకాను ఒక్కటి దొరకంది ఏంటంటే బట్టలు ఒకటి ఉండవండి, బట్టలు ఒకటే ఉండవు ఇందులో. అందుకే దీన్ని ఇండియన్ షాప్ అంటారు. చూడండి స్టీల్ సామాను, చిన్న చిన్న స్టీల్ బాక్సులు, చపాతీ పీటలు, డబ్బాలు అన్నీ ప్రతి ఒక్కటి ఉన్నాయి చూడండి. అప్పడాల కర్రలు, గ్లాసు, ఇది చూడండి పైన బకెట్లు, ప్లాస్టిక్, చపాతీ పీటలు, కాఫర్ బాటిల్స్ చూడండి, బాండీలు అన్నీ ప్రతి ఒక్కటి ఉంటుంది. ఏంటంటే ఈ యొక్క అమెరికాలో డబ్బులు ఎక్కువ అన్నది తప్పితే ఇంకా ఏది ఉండదు. మనమైతే 4 షాపులు తిరగాలి, అందులో ఏది దొరుకుతుంది, ఇందులో ఇందులో తిరగాలి. ఇక్కడ అలాంటి ప్రాబ్లం లేదు. ఇక్కడ ఇదో షాప్ ఉంటుంది ఒకటి, ఆ షాప్లోనే కొనుక్కోవాలి. అందరూ ఏం చేస్తారంటే వారానికి సరిపడా ఒకటేసారి శనివారం ఆదివారం వెళ్తారు, అన్నీ తెచ్చేసుకుంటారు ఒక దగ్గరికి పోయి. ఇంకా ఇందులో చెప్పాను కదా, ఓన్లీ బట్టలు తప్పితే మిగతా అన్నీ ఉంటాయి. పూజ సామాన్ పూజకు సంబంధించిన వస్తువులు కూడా అన్నీ ఉంటాయి అన్నమాట దీంట్లో. చూడండి పచ్చళ్ళు, ఆయిల్ క్యాన్స్ అన్నీ ఇట్లా సేమ్ మనకు మెట్రో ఎలా ఉంటుంది ఇట్లా. ఇక్కడ చూడండి రాగి చెమ్ములు, దీప ప్రమిదలు, విగ్రహాలు చూడండి. రాగి చెమ్ములన్నీ కలశాలం పెట్టుకుంటే అది రాగి విగ్రహాలు, ఇత్తడి విగ్రహాలు చూడండి, పూలు, ప్రతి ఒక్క ఐటెం. ఇక్కడ చూడండి ఫుడ్ ఐటమ్స్ చూడండి, సకినాలు, మురుకులు, స్టార్ మురుకులు, రిబ్బన్ పకోడీ, మిక్చరు, చెగోడీలు అన్నీ ఇదంతా పోయినమాట మొత్తం. ఇక్కడ స్వీట్స్, బిస్కెట్స్ అన్నీ సంబంధించి ప్రతి ఒక్క ఐటము ఉంటుందన్నమాట ఇక్కడ. నేనైతే ఇంకా ఇక్కడ చూడండి మనకు మెట్రోలో ఎట్లా ఉంటాయి, మనకు సూపర్ మార్కెట్లలో అట్లా పప్పులు, పప్పు దినుసులు అట్లా సేమ్ మనకి ఇండియాలో ఎలానో అలానే. ఇక్కడ చూడండి ఫ్రిడ్జ్లో అన్నీ స్టోర్ చేసేటివన్నీ ఇక్కడ ఉంటాయన్నమాట. చాలా వరకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేటివే ఉంటాయన్నమాట. ఇవన్నీ చూడండి మసాలాలు, పాపడాలు, ఏమంటారు గులాబ్ జాము అలాంటివన్నీ ఇక్కడ మొత్తం చూడండి. ఇక్కడ అన్నీ ఫ్రిడ్జ్లో స్టోర్ చేశారనమాట. ఇంకా మనకు నాన్ వెజ్ ఉంటుంది కదా, అలాంటివన్నీ ఇక్కడ స్టోర్ చేసి పెట్టారనమాట. ఫ్రిడ్జ్లో ఉంటాయి, తీసుకోవాలి. ఇది చూడండి ఇక్కడ ఇటు సైడ్ రైట్ సైడ్లో మనకు రైస్ బ్యాగులు అన్నీ ఉంటాయి చూడండి. ఇవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టినవి, పన్నీరు అట్లాంటివన్నీ, చీజు ఇవి ఉన్నాయి. ఇక్కడ చూడండి రైస్ బ్యాగులు, పిండి, గోధుమ పిండి, ప్రతి ఒక్క పిండి దొరుకుతుందండి అక్కడ కూడా. జొన్న పిండి, రాగి పిండి, సజ్జ పిండి, ప్రతి ఒక్క పిండి దొరుకుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ అన్ని ఈ మనకి రైట్ సైడ్ కనిపిస్తున్నాయన్నీ సేలు. మనకు అన్నీ అయిపోతే డేట్ అయిపోయే ముందు ఎట్లా సేల్ పెడతారో అట్లా సేల్ పెడతారనమాట ఇక్కడ. ఇష్టం ఉన్న వాళ్ళు కొనుక్కోవాలన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ అన్ని సేల్. ఆ చిన్న చిన్నవి రైస్ బ్యాగులు కాదు, అవి కూడా సేల్ అనుకున్నారు. చూడండి చీపిర్లు, చూడండి బ్యాట్లు, పిల్లలు ఆడుకోవడానికి కూడా బ్యాట్లు కూడా దొరుకుతాయి ఇక్కడ. చూడండి బ్యాట్లు, మనం బ్యాట్లు కొనాలంటే వేరుకెళ్ళాలి. చూడండి ఐస్ క్రీమ్లు. కింద చూడండి దీప ప్రమిదలు. చూడండి దీపం ఉంటాయి కదా మనకు, దీపం కలర్ వేసి అన్ని చెంకీలు అంటూ పెడతాం చూడండి. ఇది బిల్ కౌంటర్ మనకు రైట్ సైడ్లో. ఇవన్నీ చూడండి అరటి పండ్లు, ప్రతి ఒక్క ఫ్రూట్స్ దొరుకుతాయండి మనకు. అక్కడ దొరకందంటూ ఏది ఉండదు. ప్రతి ఒక్క చూడండి పూలు, ఆర్టిఫిషియల్ పూలు. ఇక చూడండి పీటలు, మండపాలు అవన్నీ. ఇది చూడండి వేపాకు, ఇది మామిడాకులు, ఇవి తమలపాకులు. ఇవి 5 5 ఆకులు వేసి ప్యాకింగ్ చేసి పెట్టారనమాట ఉగాదికి. $1, 80 రూపాయలకు. మరీ వేపాకైతే 2 రెప్పులు, అందులో పువ్వు లేనే లేదు. చూడండి మనకి ఇండియా షాపు గుర్తుగా ఉండడానికి వాళ్ళు ఆటో కూడా పెట్టారు అమెరికాలో షాపులో. ఆటో కూడా ఉంది చూడండి. ఇది పటేల్ షాప్ అన్నమాట. మనకు అమెరికాలో ఇది ఉంటుంది, ఇట్లానే ఉంటుంది. అన్ని సరుకులు ఇక్కడే కొనుక్కుంటారు అందరూ.